ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చివరి రాష్ట్రం చివరి రాష్ట్రం కాబట్టి ఎక్కడ నీళ్లు వచ్చినా మన తర్వాత సముద్రంలోకి వెళ్తాయి పోలవరం తర్వాత రాజమండ్రి రాజమండ్రి తర్వాత సముద్రం తప్ప వేరే మార్గం లేదు అలాంటప్పుడు సముద్రంలోకి పోయే నీళ్లు మనం వాడుకుంటే ఈ నీళ్ల వల్ల తెలంగాణ కూడా లాభం ఉంటుంది తప్ప ఎవరికీ నష్టం లేదు ఇక్కడ బీఆర్ఎస్ అయితే ఏదో నష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు నేను ఆ రోజు కూడా ఏదైతే వాళ్ళు ప్రాజెక్ట్ కట్టినప్పుడు గోదావరి పైన నేను ఎప్పుడు కూడా అబ్జెక్ట్ చేయలేదు నా ఆలోచన ఒకటి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ నాకు ఎప్పుడు చెప్పాను రెండు కళ్ళను ఆ రోజు చెప్పా ఈ రోజు చెప్తున్నా హైదరాబాద్ అభివృద్ధి చేసింది నేనే గంటా పరంగా చెప్పగలుగుతాను ఇక చంద్రబాబు నాయుడు అయితే చెప్పతరం కాదు హైదరాబాద్ కట్టిండే నేను ఇదైతే మరి విచిత్రం ఇయమా మెంటల్ కేసు హైదరాబాద్ చంద్రబాబు నాయుడు గారితే కులి గుతుపు చేయించాలి ఆత్మహత్య చేసుకోవాలి కూడా రామన్న చెప్పాలి చార్మినార్ కూడా చంద్రబాబు నాయుడే కట్టిందా నాలుగు వందల ఏళ్ళ కింద కులీ కుతుబ్షా నమాజ్ చేసి ప్రేయర్ చేసి నా నగరం ఓ అల్లా నా నగరం ఒక లాగా సరస్సులో చేపలు ఎట్లుంటాయో గట్ట ప్రజలు పెరగాలి నగరం వృద్ధి కావాలని చెప్పి ఆయన అల్లాకు దండం పెట్టి చార్మినార్ పునరురాయ వేసి నాలుగు వందల ఏళ్ళ కింద మొదలు పెట్టిండు కులీ షా ఎప్పుడు వచ్చిండు ఎప్పుడు వచ్చిండు చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చిండు నాకు అర్థం కాదు ఈ చంద్రబాబు నాయుడు మెంటల్ అని నేను అంటున్నా ఎందుకంటున్నాడు ఎందుకంటే కూడా మాట చెప్పింది అడవులు పెంచానంటే మేకలను బ్యాన్ చేయాలను నేనన్నా మేక ఎప్పుడు పుట్టింది వీడెప్పుడు ఎప్పుడు పుట్టింది అబ్బాయి నేను సృష్టిలో భాగంగా వచ్చిన మేకను బ్యాన్ చేసే అధికారులు నీకెక్కడైనా అర్థం కాదు అంటే ప్రతీది హైదరాబాదు ప్రపంచ పడంలో పెట్టినట్టు ఈయన ప్రపంచ పటంలో మనం ఏం చేయాలి ఇది అంతగా ప్రపంచ పటంలో పెట్టిన సిపాయి మరి అమరావతి ఒక ఇట్కేవిడెందుకు కట్టలే ఐదేళ్ళ ఏమైనా మరి అక్కడ ఏమి లేదు మీరు డంబచారం తప్ప గ్రాఫికులు తప్ప ఒక ఒక బిల్డింగ్ గత లేదు ఇప్పటికక్కడ